Hello friends, hi, very very good morning friends.
Hello friends, hi, welcome to my YouTube channel friends. అందరికి Good morning friends.
చూసారుగా మంచు ఫుల్గా ఉంది, అసలు రోడ్డు ఏం కానరాట్లా.
పని మీద వేరే ఊరు వెళ్తున్నా ఫ్రెండ్స్. అసలు మామూలు లేదు, రోడ్డు ఏం కానరాట్లా, మంచుతో కప్పేసి ఉంది ఫ్రెండ్స్.
ఇలాంటి రోడ్డు ఏం కానట్లేదు ఫ్రెండ్స్. ఇలాంటి టైంలో మనం జర్నీ చేస్తే చాలా డేంజర్ ఫ్రెండ్స్.
ఇలాంటప్పుడు అసలు జర్నీ చేస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్.
అందుకే ఆగాను ఒక పక్కకి.
ఇలాంటప్పుడు చోటే అసలు యాక్సిడెంట్ అయ్యేది.
మామూలు లేదు,
అసలు రోడ్డు కూడా ఏం కానరాట్లా. అందుకే నేను బండి పక్క కాపి పక్క నిలబడి వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్.
ఎటు కానరాట్లా.
సో ఏం కానరాట్లేదు ఫ్రెండ్స్, చాలా చాలా ఇబ్బంది పడ్డా డ్రైవింగ్ చేయడానికి. చూసారుగా రోడ్డు అసలు ఏం కానరాట్లేదు. మనం ఎటు పోవాలనుకున్నా అసలు ఏం కానరాట్లా. మంచు అయితే విపరీతంగా పడింది. టుడే అసలు రోడ్డు కూడా రోడ్డే కానరాట్లా. ఇలాంటప్పుడే ఫ్రెండ్స్ జర్నీ చాలా జాగ్రత్త చేయాలి. Hello friends, hi, welcome to my YouTube channel friends.
సరేలే,
అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్.
నీ ఇష్టం అయితే నువ్వు చెప్పాల్సింది చెప్పా.
ఇప్పుడే మేము ఆఫీస్కి వచ్చాం ఫ్రెండ్స్.
మీ మామయ్య ఫోన్ చేయమంటే చేశాను నేను.
ఈరోజు మార్నింగ్ మార్నింగ్ వచ్చాం.
రమ్మను అన్నాడు.
ఇంకా వేరే ఊరికి వెళ్ళాలి
రమ్మని చెప్పు అంటే నేను ఫోన్ చేశాను నీకు.
డ్యూటీకి. ఇంకా బయలుదేరలేదు, ఇప్పుడే షాప్లో ఉన్నాం
ఆ,
ఫ్రెండ్స్. నా వర్క్ ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఎయిర్టెల్ ఆఫీస్లో జాబ్ చేస్తుంటా ఫ్రెండ్.
ఆ,
నేను
ఆ, సరే, కీస్ అక్కడ ఉంటాయి, తీసుకొని బూతులు అమ్మాయి తీసుకొని వెళ్ళిపో.
ఎయిర్టెల్లో అదే నా వర్క్.
నేను కొత్త గణేష్ వాడు వెళ్తున్నా.
ఎయిర్టెల్లో ప్రమోటర్గా చేస్తున్నాను. నేను మా ఫ్రెండ్ ఇద్దరం.
సుబాని అనుపాలెం పోతున్నాడు.
మాకు డ్యూటీ మార్నింగ్ మార్నింగ్ ఉంటుంది.
అనుపాలెం వెళ్తున్నాడు సుబాని. సరే అయితే వచ్చేసి ఎంతసేపు పడుతుంది?
ఏ సుబ్బారావు వస్తున్నాడా?
వచ్చారు కదా మేము ఉండటానికి.
ఆయన వచ్చేసి నవీన్ వచ్చేసరికి గంట పట్టింది.
గంట పట్టుతా నన్ను మొగ్గ పట్టుకొని రావడానికి సుబాని. సరే వచ్చి నాకు ఉండమంటావా వెళ్ళమంటావా? మమ్మల్ని ఉండమంటావా వెళ్ళమంటావా?
వెళ్దాం, 6:30 అయింది.
6:30 అయింది, మేము వెళ్తున్నాం. బ్యాలెన్స్ వేసుకొని వెళ్తాను నేను. నేను బ్యాలెన్స్ వేసి వెళ్తున్నా. బా ఎమ్మెన్పి బ్యాలెన్స్ వేసి వెళ్తున్నాలే.
మేము మార్నింగ్ 6ంటికి వచ్చామని చెప్పు.
6ంటికి వచ్చాము మేము. మేము 6ంటికి వచ్చాము. చెప్పలేను నీకు.
ఆహా, సుబ్బారావు నీ ఫోన్ చేస్తే నీ ఫోన్ బిజీ అని వస్తుందంట.
ఏంది?
నువ్వు చేస్తావుగా తెల్లారి 6ంటికే, 5:30కే.
బాగా బాగున్నా, పడుకున్నా.
రా, వచ్చేసా. ఇంకా ఉంటావు 10 నిమిషాలు.
సరే, వస్తున్నా.
నువ్వు వచ్చినా వెళ్ళిపోతాను ల్యాబ్, నువ్వు వచ్చేసరికి లేట్ అయితే.
నువ్వు వస్తావు, నువ్వు అంటే ఫోన్ చేయకుండా.
ఏం సుబ్బారావు, పొద్దు పొద్దునే నైన్ మీద జోకులు వేస్తున్నావా? ఆహా, నీ మీద జోకులు వేస్తున్నాడు సుబ్బారావు.
ఏందో అర్థం కావట్లా.
ఆహా, నీ మీద సుబ్బారావు జోక్స్ వేస్తున్నాడు.
ఏమని?
ఏమని ఏంది, మామూలుగా నువ్వు వచ్చేదాకా ఉంటావు అంటున్నాడు.
ఎందుకు వచ్చింది
ఆహా, 6ంటికి వచ్చాడు సుబ్బారావు ఎలా.
ఆరింటికి వస్తే షాప్లో నిద్రపోతున్నా.
ఆహా, ఇంటికి వెళ్తే నిద్ర పట్టట్లేదంట, అందుకని ఎప్పుడు రావాలి ఎప్పుడు రావాలి అని అంటున్నాడు షాప్కి.
వస్తున్నా, జాబ్ మానేస్తా అన్నాడు, ఎందుకు ఆయనకి?
సుబ్బారావు జాబ్ మానాడబ్బా. సుబ్బారావు కన్నా మనమే ముందు మానేస్తాం జాబు. సుబ్బారావు
మనమే మానుకోవాలి డబ్బుకి.
అందరు మానేసిన తర్వాత మానేస్తాడు జాబు.
10 నిమిషాలు వస్తున్నా.
రా.
బాక్స్ పెట్టావా క్యారేజ్? ఏం కూర? టమాటా.
అవును అంటున్నాడు, నేను మానేస్తాను జాబు అంటున్నాడు.
ఎవరు? నువ్వు కూడా మానేస్తున్నావు నేను.
సుబ్బారావు చెప్పాడు.
హలో.
సుబ్బారావు చెప్పాడు, సుబ్బారావు నేను ఇద్దరు మానేస్తున్నాం, నువ్వు మానేస్తావా అన్నాడు. ఫస్ట్ మీ ఇద్దరు మానేసిన తర్వాత చెప్తా.
ఏంది 21 ఒకటి కొట్టు కొట్టాడు అన్నాడు. ఒక నెంబర్ ఒకటి రాసినట్టున్నారు. 2 4 6 8 10. ఎవరిదా ఇది?
ఓకే ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ మా ముచ్చట్లు. మార్నింగ్ మార్నింగ్ ఆఫీస్కి వచ్చాం ఫ్రెండ్స్, ఇప్పుడే వెళ్తున్నాం.
సుభాన్ 21 తారీఖు మారింది.
21. ఓకే ఫ్రెండ్స్, మా జాబ్ ఏంటంటే ఫ్రెండ్స్, ఎయిర్టెల్ కంపెనీలో మేము జాబ్ చేస్తున్నాం ప్రమోటర్స్గా. నేను మా ఫ్రెండ్ ఇద్దరం.
అసలు ఏంది ఇది?
మాకు డ్యూటీ మార్నింగ్ మార్నింగే ఉండిద్ది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్.